అందరికీ నమస్కారం అండి. కాలం మారింది, కాలానికి అనుగుణంగా మనం అందరం మారాలి. అయితే ధర్మం, న్యాయం అనేది మారలేదు. ఆ నైతిక విధంగానే మనం బతుకుదామంటే కుదరదు. ఎలా అంటే ధర్మాన్ని ఆచరిస్తూ ఫస్ట్ మనల్ని మనం కాపాడుకోవాలి. అప్పుడే ఈ లోకంలో నెగ్గగలుగుతాం. ఒక వ్యక్తి మంచివాడయి, మనమే మంచివాళ్ళమై పక్కోని కోసం తలకోసి ఆడబెట్టినా వాడు నమ్మలేని పరిస్థితి. ఏ తలకోసాడంటే వాడు గారడి చేస్తున్నాడేమో అని అంత భయంతో బతకాల్సిన రోజులు వచ్చేసాయి. మరి ఆ రకంగానే అందరం కూడా బతకాలి, మనకు అనుకూలంగానే మనం బతకాలి. కానీ ఒక మంచి వ్యక్తి ఏదో చేశాడని ఆ మంచి వ్యక్తిని మనం ఏం చేయలేకుండా ఉంటే తప్పు మనదే అవుతుంది. ఒక గంగిగోవే కావచ్చు, మన లచ్చి పొడిచింది అనుకోండి, మరి మనం పొడవకుండా ఉన్నామనుకో తప్పు ఎవరిదండి? మనది. అది గంగిగోవు అయితేంది, ఏ గోవు అయితేంది, పొడిచింది నిన్ను. నిన్ను పొడిచినప్పుడు నువ్వు ఖచ్చితంగా పొడవాలి. మంచివాడు మనకేదో అన్యాయం చేస్తే వాడు మంచివాడు అని ఊరుకుంటామా? ఫస్ట్ ఆ అన్యాయాన్ని ఏదో తెలుసుకొని దానికి తగిన శాస్తి చేసి మనల్ని మనం కాపాడుకోవాలి. అంటే ఈ ఉదాహరణతోటి మనం తెలుసుకుంది ఏంది అంటే, ఫస్ట్ మనం మనల్ని మనం కాపాడుకోవడం నేర్చుకోవాలి ఈ సమాజంలో. నిన్ను నువ్వు కాపాడుకునడం నేర్చుకున్న తర్వాత ఆటోమేటిక్గా సమాజానికి అనుగుణంగా మారిపోతావు. ధర్మాన్ని పాటించు, న్యాయంగా నడువు. కానీ నీకు మాత్రము నష్టం జరుగుతుందని తెలిసినప్పుడు నిన్ను నువ్వు నమ్ముకుని నిన్ను నువ్వు ముందుకు నడిపించే, నిన్ను నీవు రక్షించుకునే మార్గాన్ని ఎంచుకున్న తర్వాత మాత్రమే పరుల కోసం ఆలోచించు. నిన్ను నువ్వు నమ్ముకుంటేనే ఈ లోకంలో నడవగలుగుతావు. నిన్ను నువ్వు రక్షించుకుంటేనే ఈ లోకంలో నడవగలుగుతావు. అట్లని న్యాయాన్ని, ధర్మాన్ని వదిలేయాలని కాదు, దాన్ని పాటిస్తూ నీకు ఎవరు ఎదురైనా దాన్ని ఎదిరిస్తూ వెళ్ళాల్సిందే తప్ప ఎదురైన వాడు గొప్పవాడు, ఎదురైన వాడు నీతివంతుడు, ఎదురైన వాడు అది ఇది కాదు. ఎదురైన వాడు ఎవడైనా నీకు అన్యాయం చేస్తే నీకు వాడు శత్రువే. ఆ మాట మీద నుంచి మనం ముందుకెళ్తే ఈ లోకంలో బతకగలుగుతాం. అది మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.